నమస్తే అండి. ఈరోజు నేను రాజమండ్రి దాటి అడ్డతీగల దాటి ఇంకా లోపల కొండలు లోయలు చాలా ఉన్నాయి లోపల. అసలు ఈ ఊరికి వచ్చేసి కనీసం బస్సు సదుపాయం కూడా లేని ఏజెన్సీలో నివసిస్తున్న గిరిజనుల దగ్గరికి నేను కొంతమందిని రేర్ పీపుల్స్ని నేను ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడున్న ఎంతమందికి ఇచ్చాను అనేది ముఖ్యం కాదు, కానీ ఈ లోపల ఉన్న వాళ్ళని కూడా నేను వెతికి పట్టుకొని కొంతమందికైనా ఇచ్చింది నలుగురికా ముగ్గురికా అనేది కాదు, కానీ వాళ్ళ పరిస్థితులు తెలుసుకున్న తర్వాత ఈ లోపలికైనా వచ్చి నేను వాళ్ళకి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో కనీసం బస్ సదుపాయం కూడా లేని ఈ గ్రామాన్ని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళ పరిస్థితి, గ్రామంలో ఉన్న పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే కనీసం డెలివరీలకి కానీ లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ కేసులు ఏవైనా జరిగిన యాక్సిడెంట్లు కానీ ఏవైనా జరిగినప్పుడు కూడా బస్సులు తిరిగే అవకాశం కూడా లేదని చెప్పి గ్రామస్తులందరూ చాలా బాధపడుతున్నారు. సో అలాంటి గ్రామానికి ఈరోజు ఆ గ్రామం పేరు వచ్చేసి బర్రి మామిడి అనే గ్రామానికి నేను రావటం జరిగింది.
బర్రె మామిడి.
మరి ఇక్కడున్న ఒంటరి మహిళలు కానివ్వండి, భార్యని వదిలిపెట్టేసిన భర్త, అలాగే పిల్లలు ఉండి కూడా చూడలేని తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. ఎంత దౌర్భాగ్యం. ఒక పర్సన్ మీకు పరిచయం చేస్తాను. కనీసం వాళ్ళకి పిల్లలు నలుగురు ఉన్నా కూడా ఒకరోజు కూడా వచ్చి చూసిన పుణ్యం లేదు. వాళ్ళు ఏం తింటున్నారో ఏముంటున్నారో కూడా లేదు. గిరిజనుల్లో ఇంత లోపల ఉన్న అడవుల్లో కూడా సిటీల్లో ఉన్న పరిస్థితి ఈ లోపల కూడా ఉండడం నిజంగా ఈ విషయం తెలిసిన తర్వాత చాలా బాధాకరంగా అనిపించింది. ఈ అటవీ ప్రాంతంలో నివసించిన వాళ్ళు కూడా అలా ఎందుకు చేస్తున్నారు అనేది మరి ఎవరు వాళ్ళ పరిస్థితులు ఏంటో మరి మనకు తెలియదు. మీ పేరేంటమ్మా?
గౌరమ్మ.
గౌరమ్మ. ఏమమ్మా మీ అబ్బాయిలు ఎందుకు మిమ్మల్ని చూడలేదు, మీతో ఎందుకు ఉండలేదు?
లేదు సార్, లేదు సార్,
ఏంటి లేదంటే
మేడం.
ఎత్తి పెట్టి పోయారు పనికి, అలా పోయారు సార్,
ఎందుకని? అదే ఎందుకని?
మేడం
పనిలో పోయారు.
పనిలోకా? వస్తారా సాయంత్రం?
సాయంత్రం రారు సార్, ఎప్పుడు వస్తారో మనకు తెలియదు.
మరి ఎప్పుడు వస్తారు? సరేనమ్మా, నేను బియ్యం ఇస్తాను, వంట చేసుకుంటారా?
చేసుకుంటాము,
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి 2200.
ఎంత వస్తుంది?
25.
ఓకేలేమ్మా.
మీకు మీ ఊరు పండగ వస్తుందమ్మా? ఏ పండగ?
వస్తుంది గంగడ్డ పండగ.
ఎప్పుడు పండగ? ఎప్పుడు
వచ్చే నెల,
ఏమో తెలదు, పండగ
మీకు తెలియదా?
వచ్చే నెల జూన్.
మరి పండగకి చీర కొనుక్కున్నావా?
కొనుక్కోలేదు.
కొనుక్కున్నామండి.
ఏంటి, ఏ చీర?
అయ్యండి పాలు చీరలండి 250.
ఎంత? అవునా, అయితే కొన్నావు పండగకి అయితే చీర కొనేసావు. ఓ సూపర్. అయితే ఇగో అమ్మ నేను కూడా ఇస్తున్నాను పండక్కి చీర, కట్టుకోండి.
చీర కట్టుకో,
ఇచ్చేయండి.
గట్టి పట్టుకోమ్మా, బరువుగుంది బరువుగుంది.
బరువుంది చూడు.
ఎలా వెళ్ళిపోండి, తర్వాత వాళ్ళకి రైస్ బ్యాగ్ ఇచ్చేద్దరు. అమ్మా రండి, నెక్స్ట్ ఎవరు? మీ పేరేంటమ్మా?
సాములక్ష్మి. సాములక్ష్మి.
ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఇద్దరే అండి.
ఎవరెవరు?
మా ఆయన నేను.
గట్టి గట్టిగా
మీ ఆయన ఏరి?
మా ఆయన అంటే బాగాలేదండి,
మాట్లాడక్క నువ్వు.
బాగాలేదా? ఏమ్మా ఏం బాగాలేదు?
కాళ్ళు పడిపోయింది.
కాలు పడిపోయిందా? పెన్షన్ వస్తుందా?
లేదండి.
రావట్లే? ఎందుకు రావట్లేదు పెన్షన్?
ఇచ్చారటండి, అప్లై చేశారంటండి, వస్తుందని చెప్పారండి.
అంటే వికలాంగులు పెన్షనా లేకపోతే ఎలా?
వికలాంగులండి.
ఆ పెన్షనేనా? చీరమ్మ పండక్కి ఒకటి ఇచ్చేయండి.
గట్టి గట్టి నేనా జాగ్రత్తమ్మా.
అవునవును. మీ పేరేంటమ్మా? చేయి తీసేసే.
బుల్లమ్మండి.
బుల్లమ్మ. మీ ఏం చేస్తారమ్మా మీరు?
కూలి పని చేసుకుంటామండి.
కూలి పని చేసుకుంటారు. మీ ఆయన ఏరి?
మా ఆయన చనిపోయారండి.
చనిపోయారా? పిల్లలు ఉన్నారా మీకు?
ఇద్దరు గారు వేరే ఊరు చేసుకున్నారండి, పెళ్ళిళ్ళు చేసుకున్నారండి.
వేరు వేరు చేసుకున్నారా? వస్తున్నారా మీ ఇంటికి?
అప్పుడప్పుడు వస్తుంటారండి, చూసుకుంటారండి.
చూసుకుంటారా మిమ్మల్ని? ఏం చేస్తారు పిల్లలు ఉద్యోగం?
ఉద్యోగం ఏమి లేదండి, కష్టపడండి కూలి పని.
కూలి పని చేసుకుంటారా? సరేలే. చీర ఇచ్చానా? ఇద్దరు ఆడపిల్లలా?
ఇద్దరు ఆడపిల్లలండి.
పని చేసుకుంటున్నారు వేరే చోటుకి వెళ్ళి.
వేరే చోటు చేసుకుంటారు.
పెళ్ళిళ్ళు అయినాయా?
పెళ్ళి అయిపోయింది.
అయిపోయాయా?
అయింది అయిందండి.
ఓకే. అయితే ఆడపిల్లల తల్లి పెళ్ళి కట్నాలు ఇచ్చి చేశారమ్మా?
లేదండి, కట్టున్నారు లేదండి,
కట్నాలు ఇవ్వలే, ఫ్రీగా చేసుకున్నారు అల్లుళ్ళు.
ఇదిగా చేసుకున్నారండి.
ఓ మంచివాళ్ళు అయితేను. చూసుకుంటారా? పోనీ అప్పుడప్పుడైనా వచ్చి చూసుకుంటారు.
అప్పుడప్పుడు చూసుకుంటారండి.
పోన్లే, సంతోషం. ఇగమ్మా చీర. మీ పేరేంటమ్మా?
తాంబేబండి.
బేబీయా? ఏం చేస్తారమ్మా మీరు?
పని
అలా
మీ ఆయన చనిపోయారా?
చేసుకుంటానండి కూలి పని. మా ఆయన చనిపోయారండి.
ఎన్నాళ్ళు అవుతుంది?
4 నెలలు అవుతుందండి.
4 నెలలు అవుతుందా? రీసెంట్గానే. ఎలా అమ్మా?
అంటే వాతం అండి.
ఈ పిల్లలు మీ పిల్లలేనా?
మా పిల్లలండి.
మీకు అత్త మామ అందరూ ఉన్నారా?
లేరండి.
ఎవరు లేరండి, ఎవరు లేరండి.
ఎవరు లేరా?
లేరండి.
ఒక అంటే వాళ్ళందరూ చనిపోయారు మేడం, అందరు చనిపోయారు.
ఎందుకని? ఓ వాళ్ళు కూడా చనిపోయారా?
ప్రస్తుతానికి ఈవిడ ఒక్కటే ఉంటుందండి.
ఇప్పుడు ఒక్కరితే పిల్లలు పెట్టుకుని ఉంటున్నారా? ఇట్రా ముందుకురా.
అవునండి, కూలి పనికి వెళ్ళి వాళ్ళు పోషించుకుంటుందండి.
ముగ్గురు పిల్లలండి.
అదే అదేలే. ముగ్గురు పిల్లలా?
ముగ్గురు పిల్లలండి.
ఇంకొక బాబా పాప?
ఇంకా ఉందండి, ఉందండి.
పాప అండి అటుకుంది.
ముగ్గురు పిల్లల్ని పోషించాలి నువ్వైతే. అయ్యో పాపం. ఎంత కూలి ఎంతమ్మా?
చాలా కష్టం.
200 అండి.
డైలీ కూలి 200?
200
ఏమంటున్నారు?
250 రూపాయలండి. ఉదయం 6 to 12 గంటల దాకా, 2 గంటల దాకా చేస్తారండి.
అదే అదేలే. మరి పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్తాం?
ఈ ముగ్గురు పిల్లలకి ఒక్కావిడే పెంచాలండి మొత్తం.
నేనే పెంచాలి కదండి మరి సరదాగా ఇద్దరే.
అంతేలే అంతేలే.
బతకడం కష్టంగా ఉంటుంది మేడం. వాళ్ళు చాలా, ముగ్గురు పెంచాలంటే చాలా కష్టం అండి.
అంతేలే, ఒకరు బ్రతకడమే కష్టం ఈ రోజుల్లోనూ.
అవునండి.
నాన్న ఇవి పెట్టు.
అందరికి నమస్కారం అండి. మాది గంగవరం మండలం పండ్రపూల పంచాయతీ బర్రిమడి గ్రామం అండి. శ్రీదేవి మేడం గారు హైదరాబాద్ నుంచి వచ్చి పేదవాళ్ళకి రైసు, ఉల్లిపాయలు, అత్యవసర సరుకులు పేదవాళ్ళకి లేని వాళ్ళకి ఇచ్చారండి. కుటుంబ పోషణ బాగలేని వాళ్ళకి, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి, స్థితి లేని వాళ్ళకి రైసు ఇచ్చారండి. ఈ సేవా కార్యక్రమం ఎప్పుడు ఇలాగే సాగాలని, అందరికీ తోడుగా ఉండాలని కోరుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దెంగేటి సత్యబాబు. మా గ్రామం అడదల గ్రామం. శ్రీదేవి గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి మా గ్రామం రావడం జరిగిందండి. ఈ గ్రామానికి సంబంధించి తణుకు వెంకటరామ గారిని చెప్పి మా స్వామీజీ గారు ఆయన పర్యవేక్షణలో శ్రీదేవి గారు ఆయనకి ఏడవడం జరిగింది. నిరుపేదలు మరీ ఒక పూటుంటే లేని స్థితిలో ఉన్న గ్రామాలు కొన్ని పెంచుకున్నారండి ఎక్కడి నుంచో హైదరాబాద్ నుంచి వచ్చి. దాంట్లో భాగంగా ఈ బర్రిమౌడి గ్రామం ఒకటండి, అలాగే అడదెల్లి గ్రామం ఒకటండి, అలాగే ఈ లోపల ఇంకో గ్రామం ఉంది. ఈ గ్రామాలకు సంబంధించి నిరుపేదలు మాట అండి. వారికి శ్రీదేవి గారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ కూడా చక్కగా బియ్యం, బట్టలు, ఉప్పులు, పప్పులు, నిత్యావసర వస్తువులు ప్రతి కూడా ఘనంగా తీసుకొచ్చి వారందరికీ ఇవ్వడం జరిగిందండి. నిజానికి ఈరోజు ఇక్కడ పేదలకు ఎలా ఇవ్వడం చాలా గొప్ప కార్యక్రమం అనేది. అలాగే ఈ శ్రీదేవి గారు ఇలాంటి కార్యక్రమం మంచి మంచి ముందు ముందు ఇంకా ఎన్నెన్నో చేయాలని చెప్పి వారిని నేను కోరుకుంటూ, ఇంకా లేని గ్రామాలు కొన్ని ఉన్నాయి, వారికి కూడా మంచి అవకాశం కల్పించి వారికి కూడా మీరు దారి చూపిస్తే మీకు పిల్లలకి ఎంతో పుణ్యం అని చెప్పి నేను కోరుకుంటూ శ్రీదేవి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అండి. Thank you.
నమస్కారం అండి. ఎక్కడో 500 కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాద్ నుంచి రిమోట్ విలేజెస్ అయిన తూర్పు ఏజెన్సీ ప్రాంతానికి విచ్చేసిన anchor sridevi గారికి నా నమస్కారాలు. ఇక్కడ పేరులోనుంది గిరిజనులు అంటే కొండ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు. వాళ్ళకి ప్లేన్ ఏరియాలో ఉండే సదుపాయాలన్నీ ఇక్కడ ఎవరు ఉండవండి. ఇక్కడున్న గ్రామం గంగవరం మండలం బర్రిమామిడి గ్రామంలో మేము ఉన్నాం. ఇక్కడ సెల్ ఫోన్ సిగ్నల్ కూడా ఏమీ లేదండి. ఇక్కడ బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ మాట్లాడాలంటే ఒక 5 కిలోమీటర్ల అవతలకి వెళ్ళి మాట్లాడాలి. ఇక్కడ ఈ గ్రామంలో ఏమైనా ఎమర్జెన్సీ పరిస్థితులు వస్తే 108కి లేదా 104కి ఫోన్ చేయాలన్నా సరే ఆ 5 కిలోమీటర్ల దూరంలోనే వెళ్ళి ఫోన్ చేస్తే కానీ వచ్చే పరిస్థితి లేదు. పైగా వీళ్ళు ఎండాకాలంలో అంటే ఉపాధి హామీ పనులు అని చెప్పి ఎంతో కొంత వీళ్ళు సంపాదించుకుంటున్నారు. వర్షాకాలంలో అయితే వీళ్ళకి అది కూడా ఉండదు. వాళ్ళు ఈ గిరిజనులు పోటుగా వచ్చి ఈ వర్షాకాలంలో అవ్వచ్చు, లేకపోతే ఏమైనా పంట నష్టాలు ఏమైనా జరిగినా సరే ఏమైనా కూలి పనులు చేసుకుంటే వీళ్ళు బతకాలి. అయితే కొంతమంది ఇక్కడ భర్త లేని వాళ్ళు, వికలాంగులు ఈ గ్రామంలో ఎంచుకొని శ్రీదేవి గారు కొంత సాయం చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు రోజుకి ఎంతో సంపాదిస్తున్నారు అని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళ లోపల సడన్గా అనారోగ్య పాలమైనా సరే ఇక్కడ నుంచి 80 కిలోమీటర్ల అవతల ఉన్న కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కానీ సరైన వైద్య పరిస్థితి లేదు. ఇక్కడ దగ్గరలో అడ్డతీగల మండలం ఉన్నా సరే ఎక్స్రేలు ఏం తీయించుకోవాలన్నా ఇక్కడ నుంచి 36 కిలోమీటర్ల అవతల ఉన్న రంపచోడవరం వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఎమర్జెన్సీ అయితే కాకినాడ వెళ్ళాల్సిన పరిస్థితి. అక్కడ కాకినాడ హాస్పిటల్లో పెద్ద హాస్పిటల్ కాబట్టి అక్కడ పరిస్థితి లేదు, మీ అందరికీ తెలిసిందే. 104 ప్రతి నెల ఒక్కోసారి గ్రామానికి వస్తుంది. ప్రతి మధ్య రోజుల్లో మాత్రం వీళ్ళ వ్యవస్థలు అయితే మనం చెప్పుకోలేనిది. అలాంటి సరైన నెట్వర్క్ సదుపాయం కానీ, వైద్య సదుపాయాలు కానీ, విద్య ఇలాంటి సదుపాయాలు కానీ లేని ఇలాంటి గ్రామాలకి ఎక్కడో దూరం నుండి ఈ ప్రాంతానికి విచ్చేసి వారికి సేవలు అందించిన anchor sridevi గారికి నిజంగా నా కృతజ్ఞతలు.
ఓకే అండి, ఈరోజు నేను ఈ గిరిజనుల యొక్క గ్రామంలో నేను ఎంచుకున్న కొంతమందికి నేను నాకు తోచిన సహాయాన్ని నేను అందించాను. సో వీళ్ళు ఈ పూటకి అంటే ఇంకో 4-5 రోజుల్లో వీళ్ళకి ఒక పండగ కూడా వస్తుందంటే ఈ విషయం నాకు తెలియదు. గంగాలమ్మ జాతర అని చెప్పేసి అని గిరిజనులకి ప్రతి గిరిజనులు ఉన్న ఏరియాలకు కూడా గంగాలమ్మ జాతర అనేది ప్రతి ఏదో ఒక దేవత ఉంటారు. సో ఆ దేవతలకి ఎప్పటికప్పుడు వీళ్ళు పండగలు చేసుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. సో ఈసారి పండగకి నేను రావడం జరిగింది. ఇంకొక 4-5 రోజులు లేకపోతే 1 వీక్లోనే పండగ దగ్గర పడుతుంది. సో ఈ సమయంలో అందరితో పాటు వీళ్ళు కూడా కంప్లీట్గా అన్నం తినే అవకాశం దేవుడు నాకు కల్పించాడని నేను భావిస్తున్నాను. సో ఈ గ్రామానికి నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దవాళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. సో ఇంకొక మరో గ్రామం, మరో గిరిజన గ్రామం ఉంది, అక్కడికి వెళ్దాం.